అన్ని కాలాల్లో వేసుకునే డ్రెస్సులు, శారీస్ ఏమన్నా కంఫర్ట్గా ఉండాలంటే మనం కాటన్ డ్రెస్సులు కానీ కాటన్ శారీస్ కానీ ఎంచుకుంటాము. నేను ఒక వీడియో చేసిన, నిజామాబాద్ నుంచి కాటన్ క్లాత్లు సెల్లింగ్కి అయితే తీసుకొచ్చిన అని చెప్పేసి ఒక వీడియో చేసిన కదా. అయితే 250కి 3 మీటర్స్ క్లాత్ అయితే వచ్చిందనమాట. అంటే నాకు స్టిచ్చింగ్ అన్న ఛార్జ్ ఇది అయిపోతుంది కదా అని చెప్పేసి అక్కడ నుంచి ఏ రేట్ అయితే తీసుకొచ్చానో అదే రేటుకి ఇస్తాను అనమాట. ఎందుకంటే నా రెగ్యులర్ క్లయింట్స్ అయితే ఉంటారు కదా, నా దగ్గరనే కుట్టించుకుంటారు కాబట్టి సరే స్టిచ్చింగ్ ఛార్జ్ అన్న మనకు మిగులుతుంది కదా అని చెప్పేసి లాభం అయితే చూసుకోను అనమాట. అయితే మా మరదలు అయితే ఫోన్ చేసిందనమాట. ఇవన్నీ చూసి నాకు కావాలి, వీడియో కాల్ చేసి నాకు ఇవన్నీ ఈ ఫ్రాక్స్ లాగా కావాలి, నాకు కుట్టాలి అని చెప్పేసి క్లాత్ సెలెక్ట్ చేసుకుంది. సరే అని చెప్పేసి తనకు ఒక 4 క్లాత్లు అయితే తీసుకున్నాను, తీసి పక్కన ఉంచాను. నీకు నచ్చినట్టు కుట్టమని చెప్పింది. ఒక 3 ఫ్రాక్స్ ఒక టాప్ కుట్టమని చెప్పింది. నేను ఒక్కొక్కటి ఒక్కోలా కుట్టాను. బ్రౌన్ కలర్ది అయితే మన పేజీలో బటర్ఫ్లై క్లాత్తోని కిందకు ఒక లేయర్ వస్తుంది కదా, అలా అయితే కుట్టాను అనమాట. పఫ్ హ్యాండ్స్ పెట్టేసి. ఎల్లో కలర్ది అయితే నైరా కట్ట అంటారు కదా, అలా పెట్టి కుట్టానమాట. ఆ గ్రీన్ కలర్ది అయితే మామూలుగా ఫ్రిల్స్ పెట్టి కుట్టేశాను. నెక్స్ట్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా కుట్టాను. ఈ బ్లూ కలర్ది అయితే ఒక టాప్ లాగా స్టిచ్ చేసిన, దీనికి స్కాలప్ నెక్ అయితే పెట్టిన అనమాట. అయితే ఇవన్నీ కుట్టిన తర్వాత వీడియో అయితే ఇచ్చి చూపించిన ఆమెకి, పంపించిన తనకి ఎలా ఉన్నాయి బాగున్నాయి అంటే, ఓ నైస్ చాలా బాగున్నాయి వదిన, అడ్రస్ పెడతాను కొరియర్ చేద్దు కానీ అని చెప్పి చెప్పింది అనమాట. మనకు కాటన్ క్లాత్స్ బయట చార్మినార్ దగ్గర కానీ అక్కడ ఎక్కడైనా సరే 100 రూపీస్ మీటర్ అలా ఉంటుంది. నాకు ఇది 3 మీటర్స్ బిట్స్ కట్ చేసి పెట్టారు వాళ్ళు, తీసేస్తున్నారంట, అందుకే నాకు చాలా తక్కువ రేట్లు పడ్డాయి.